Good morning friends, welcome back to my YouTube channel.
చెప్పు చెప్పు చెప్పు, నువ్వు చెప్పు.
Time అయితే 5 అయ్యింది. greeshu లేచిపోయింది.
ఏం చెప్పాలి? ఎవరు లేకలేదు.
గుడ్ మార్నింగ్ చెప్పు.
గుడ్ మార్నింగ్ చెప్పు.
చెప్పు.
ఎవరు లేకలేదు.
చెప్పు.
బాబా.
H M L I
చెప్తుంది వినాలి. నువ్వు చెప్పు.
K E D R S T U V W X చెప్పు X Y Z.
Very good. Apple spelling చెప్పు. యాపిల్.
Apple.
చెప్పు.
P
ఏ ఉండు, చెప్తుంది విను.
P P A C apple.
Very good. Next. Next ఏంటి?
Apple.
నువ్వు గీతు షేక్ హ్యాండ్ ఇవ్వు. Shake hand, shake hand. Hug ఇవ్వు, హగ్. High five. దమ్ముంటే పట్టుకోర షెకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. I I I I. దెబ్బలు పడతాయి నీకి, దెబ్బలు పడతాయిరో నీకు, దెబ్బలు పడతాయిరో. అయ్యయ్యో అయ్యయ్యో, పడిపోయిందా? అరే అరే, పడిపోతుంది ముందుకి. అమ్మయ్య, ఇప్పుడు లోపల నుంచి అయితే బయటికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. కొంచెం తెల్లవారింది.
ఈ పళ్ళు బాగుంది.
ఏంట్రా?
ఏంటిది ఆశ?
హాయ్ దొడ్డమ్మ, ఎలా ఉన్నావు? టాయ్కి తీసుకెళ్తాడు,
నేను తీసుకెళ్తాను.
వెళ్ళరా, వెళ్ళి నీకు టాయ్కి తీసుకెళ్ళి, చెల్లిని టాయ్కి తీసుకెళ్ళి గో. స్టైల్ ఇడిగి.
బాయ్ బాయ్, నేను ఏదో వెళ్ళిపోతా.
అదే వచ్చేస్తుంది, greeshu వచ్చేస్తుంది.
బాధ.
ఫ్రెండ్స్ వచ్చాడు, బ్యాంక్ మేనేజర్ వచ్చాడు, మా బ్రదర్ అనమాట.
సడన్గా సడన్గా
ముగ్గురు కలిపి బ్యాంక్ విషయాలు మాట్లాడుకుంటున్నారు. నేను వీడియో స్టార్ట్ చేసేసరికి స్టాప్ చేస్తారనమాట.
బ్యాంక్ విషయాలు కాదు, బ్యాంక్ బాధలు.
బ్యాంక్ బాధలు. ఓకే,
బ్యాంక్ బాధలు మా బ్యాంక్ హెడ్కి చెప్తున్నాను.
వీడు హెడ్డా? చెప్పలే
ఇంకా తర్వాత కాబోయే హెడ్కి కూడా చెప్తున్నాను.
చిన్నా,
ఇది పోయింది బావకి, కెమెరాకి సూట్ అయిపోయాడు.
బావకు అలవాటు అయిపోయింది.
అలా అంటే ఏమంటాము దాన్ని, ఏమంటారా దాన్ని?
కెమెరాకి అలవాటు.
What expression I have to put, I can't understand.
వదినాలు ఎప్పుడు వస్తున్నారు అయితే?
వదినాల ఈసారి రారు, ఆ విషయం ఎవరికి తెలియదు ఇంకా,
ఓహో.
వస్తారని చెప్పి
నాకు మాత్రమే తెలుసు.
మొదలు పెట్టారు. అమ్మకి ఇప్పుడు టైం దొరికింది టిఫిన్ తినడానికి అనమాట.
మొత్తం కోడంతా కొవ్వులా ఉందిరా రెడీ.
తెలుసు, చూస్తాను ఆల్రెడీ.
నీలాగే కొవ్వు ఎక్కువైపోయింది అది.
చూసావా ఇది ఓవర్ యాక్టింగ్.
చూడు మొత్తం ఈ పార్ట్ అంతా కొవ్వు వచ్చింది.
ఆర్టే కాదు,
దీన్ని మనకి ఇప్పుడు ఆయిల్లో కలిపి ఇచ్చేస్తారు మనకి.
ఏ ఆయిల్లో? ఇది మంచి ఆయిలే కదా,
కొవ్వు కూడా మంచి ఆయిల్. ఇది ఎందుకు మంచి ఆయిల్ అవుతుంది కొవ్వు?
అది మంచిదే, హెల్దీ కొవ్వు అది.
ఫ్యాట్
ఇదేంటిది
పందిలాంటి
ఫ్రెండ్స్, కోడికి చూసారా కొవ్వు ఎలా పట్టిందో అసలు.
నాటుకోడికి
నాటుకోడి ఏ చెప్పాలి మన, ఇది మొత్తం కొవ్వే
గీతకి గీతకి.
బాగా అదే.
వద్దు మాకు, మాకొద్దు, మాకొద్దు కొవ్వు వద్దు మాకు.
ఇంకా ఇలాగా ఇలా వెళ్ళాలి. అది దుమ్ములు ఏరుకుంటున్న గీతిక.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము యాక్చువల్గా ఇది హారిజంటల్గా తీయాలి, వెర్టికల్గా కాదు. ఓకే, ఇప్పుడైతే మేము గేమ్ చేంజర్ కదా, game changer movie కి అయితే ఇప్పుడు
స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు లంచ్ చేసి బయలుదేరాలి. Okay, stay tune.
Cinema okay okay ఉంది. సో మీరు ఇంత ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దు. వీడియో.
సరిగ్గా చేయడం రాదు నీకు చెప్పు.
ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాకి వెళ్తున్నాం. ఓకే, ఇది వచ్చిన తర్వాత మీకు ఎలా ఉంటుందో కూడా ఫీడ్బ్యాక్ ఇస్తుంది మా వైఫ్. ఓకేనా? చూస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్.
ఫ్రెండ్స్ మూవీకి స్టార్ట్ అయిపోయారు చూడండి.
చెయ్యండి, ఏం కాదు. మీరు చేసేదే నెలలో సగం రోజులే చేస్తారు.
greeshu greeshu మాత్రం ముందెళ్ళి కూర్చుండిపోయింది.
నెలలో సగం రోజులే చేస్తుంది.
కానీ ఇంకా అమ్మ మాత్రం రాలేదు ఫ్రెండ్స్.
సరే సరే. ఓకే.
ఎప్పుడు ఇదే. నీ గురించి వెయిటింగ్ అమ్మా, ఎప్పుడు నువ్వే లేటు. ఎవరు కనబడిన వాళ్ళందరూ చెప్తుంది.
ఇటు లెఫ్ట్ వెళ్ళి కార్లు వెళ్ళిపోతుంది. నేనైతే మొన్న మంచి గట్టు ఎక్కించాను కార్ని. అంటే గట్టు అంటే చిన్న దిమ్మలా ఉంది, సరిపోయింది.
మూవీ అయిపోయింది అనమాట.
బాగుంది, ముందే చెప్తుంది బాగుంది.
మూవీ ఎలా ఉందమ్మా? బాగుంది. బాగుందా? నచ్చిందా నీకు?
నీకు చెప్పు, నీకు సినిమా ఎలా ఉందో చెప్పు. నా మొహంలాగా ఉన్నది.
మీరు చెప్పండి అన్న.
సూపర్.
ఓ సూపర్, నచ్చింది నాన్నకి. ఫైట్లు ఉన్నాయి కదా.
జి ఇటు ఇటు G E
చెప్పు. ఎగ్
Egg egg F A
చెప్పు.
F A I I S H fish.
Movie అయితే అయిపోయింది ఫ్రెండ్స్. సో డిన్నర్ చేసి పడుకోవడమే. వచ్చాం వచ్చాం.
ఆగు.
భోగికి అయితే టిఫిన్కి రెడీ అయిపోతుంది ఇక్కడ. సో ఫ్రెండ్స్ డిన్నర్ అయితే అయిపోతుంది. greeshu కూర్చుంటుంది ఇక్కడ.
మామూలుగా ఇప్పుడు చికెన్లో అంతా 5-6 జాయింట్లు.
మళ్ళీ మంచి మీకు అప్పుడు వేసుకో. మంచి మంచి.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్. డిన్నర్ అయితే అయిపోయింది, పడుకుని పోవడమే. సో నా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఇది.